అంటే ఇంతకుముందు వైట్ గట్ వేరే మెడిసిన్ పెడితే ఒక 20 డేస్ వరకు తగ్గేది కాదు.
ఓకే ఓకే ఓకే
మేతలు అనేది డ్రాప్ అయిపోయి మేతలు పూర్తిగా తీసుకోవడం మానేసేవి. తర్వాత గ్రోత్ ఆగిపోయేది.
ఓకే
ఇది మేత డ్రాప్ అవ్వలేదు, క్యూర్ అవ్వడం కూడా తొందరగా అయింది.
ఓకే
మేతలు డ్రాప్ అవ్వలేదు, గ్రోత్ ఆగలేదు.
ఓకే
మాకు వైట్ గట్ అనేది 40 డేస్కి వచ్చింది. మాకు ఒక 5 డేస్ వరకు ఉన్నదండి. తర్వాత 5 డేస్ తర్వాత కొంచెం డ్రాప్ అవుతుంది, తగ్గింది.
ఓకే సార్,
అలాగా 8 డేస్కి పూర్తిగా కంట్రోల్ అయింది.
పూర్తిగా కంట్రోల్ అయింది. నమస్తే అండి, నా పేరు వెంకట్, నేను Dakh Biotech నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ ఏలూరు డిస్టిక్ ఉంగుటూరు మండలం సీతారాంపురం గ్రామంలోని ఒక 15 ఎకరాల కల్చర్ చేసే వెంకటకిషోర్ గారి దగ్గరికి వచ్చామండి. ఇవాళ వీరు మన ప్రోడక్ట్ వాడి దానివల్ల ఎంత ఎంత యూసేజ్ లబ్ధి పొందారనేది వారి మాటలు తెలుసుకుందామని చెప్పేసి ఆయన గారి దగ్గరికి వచ్చామండి. నమస్కారం కిషోర్ గారు.
నమస్కారం అండి.
సార్ చెప్పండి సార్, మీకు వైట్ గట్ ఎన్ని రోజులకు వచ్చింది సార్? మీకు
మాకు వైట్ గట్ అనేది 40 డేస్కి వచ్చిందండి.
40 డేస్కు. సో మీకు మెడిసిన్ ఎవరు సజెస్ట్ చేశారు సార్?
మెడిసిన్ అనేది మాకు రైతులు వేరే వేరే రైతులు వాడి వాళ్ళ ద్వారా తెలుసుకున్నాను.
ఓకే ఓకే సార్,
వాళ్ళు చెప్పడం ద్వారా మేము వాడితే మాకు కూడా రిజల్ట్ బాగా వచ్చింది.
ఓకే సార్. సో ఇది మన మెడిసిన్ మీరు ఎలా వాడారు సార్? కేజీకి ఎన్ని గ్రాములు వాడారు?
కేజీకి మేము 5 గ్రామ్స్ వాడాము.
కేజీకి 5 గ్రామ్స్.
5 గ్రామ్స్ మేము 2 మినిట్స్ పెట్టాము.
ఎన్ని మిల్స్ వాడారు సార్? 2 మిల్స్ పెట్టారు. ఎన్ని రోజుల్లో మీకు వైట్ గట్ అనేది క్యూర్ అయింది సార్?
మాకు ఒక 5 డేస్ వరకు ఉన్నదండి. తర్వాత 5 డేస్ తర్వాత కొంచెం డ్రాప్ అవుతుంది, తగ్గింది.
ఓకే సార్,
అలాగా 8 డేస్కి పూర్తిగా కంట్రోల్ అయింది.
పూర్తిగా కంట్రోల్ అయింది. సో ఈ వైట్ గట్ మెడిసిన్ పెట్టే టైంలో మీకు లూషలు పడ్డం కానీ, లేదంటే సర్వైవల్ డ్రాప్ అవటం కానీ, గ్రోత్ తగ్గడం కానీ ఏమైనా గమనించారా సార్?
లేదండి, మేతలు అయితే డ్రాప్ అవ్వలేదు, మేతలు బాగానే తిన్నాయండి.
సో డ్రాప్ అవ్వలేదు, మేతలు బాగా తీసుకుంటున్నారు. ఓకే. సో మీరు ఈ హార్వెస్టింగ్ ఎప్పుడు చేశారు సార్? మీరు
హార్వెస్టింగ్ 40 ఉండొచ్చు.
ఏ కౌంట్లో తీశారు సార్ హార్వెస్టింగ్? 40 కౌంట్లో. సో 40 కౌంట్లో మీకు ఎఫ్సిఆర్ బాగానే వచ్చిందా సార్?
బాగానే వచ్చిందండి.
ఓకే ఓకే
FCR అది బాగానే వచ్చింది. లాస్ట్ వరకు మేతలు డ్రాప్ అవ్వలేదు,
ఓకే, మేతలు డ్రాప్ అవ్వలేదు, మీకు గ్రోత్ కూడా చాలా బాగా వచ్చింది. ఓకే.
గ్రోత్ కూడా బాగానే వచ్చింది.
సో మీరు ఇంత మంచి ప్రోడక్ట్ వాడారు కదా సార్, మీరు పక్కా రైతులకు ఎవరికైనా వచ్చిన వాళ్ళు కూడా రెఫర్ చేశారేమన్నా?
చెప్పాను, వేరే రైతులకు కూడా పెట్టానని చెప్పాము. వేరే మా రైతులు కూడా, వేరే రైతులు కూడా, మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వాడారండి.
ఓకే. సో ఈ ప్రోడక్ట్కి మిగతా ప్రోడక్ట్కి తేడా ఏమన్నా చెప్పగలరా సార్? ఇంతకుముందు వైట్ గట్టుకు ఉన్న ప్రోడక్ట్స్ కానీ మన ప్రోడక్ట్ కానీ ఏమన్నా తేడా?
అంటే ఇంతకుముందు వైట్ గట్ వేరే మెడిసిన్ పెడితే ఒక 20 డేస్ వరకు తగ్గేది కాదు.
ఓకే ఓకే
మేతలు అనేది డ్రాప్ అయిపోయి మేతలు పూర్తిగా తీసుకోవడం మానేసేవి.
ఓకే
తర్వాత గ్రోత్ ఆగిపోయేది.
ఓకే
ఇది మేత డ్రాప్ అవ్వలేదు, క్యూర్ అవ్వడం కూడా తొందరగా అయింది.
ఓకే
మేతలు డ్రాప్ అవ్వలేదు, గ్రోత్ ఆగలేదు.
ఓకే. సో మన ప్రోడక్ట్ అనేది చాలా బాగా పనిచేసింది.
బాగా పనిచేస్తుంది.
ఓకే. సో మీరు ఈ చుట్టుపక్కల మీ వీడియో చూసి ఎవరన్నా మీకు కాల్ చేస్తే మీరు ఇదే రిపోర్ట్ చెప్పగలరా సార్? ఎవరన్నా రైతులు ఎలా వాడారు ఏంటంటే?
చెప్తాయండి,
సో మీ నెంబర్ ఏమైనా చెప్పగలరా సార్?
చెప్తాయండి.
చెప్పండి సార్.
Okay
48426121.
Okay. చూశారు కదండి, ఇవాళ మన వెంకటకిషోర్ గారు ఎంత హ్యాపీగా ఆయన వైట్ గట్టు వస్తే మన ప్రోడక్ట్ని వాడిన తర్వాత పక్క రైతులు కూడా ఆయన సజెస్ట్ చేయడం జరుగుతుందండి. సో మీరు కూడా ఇలాగే వైట్ గట్టు వచ్చినప్పుడు ఎవరు బాధపడక్కర్లేదు, భయపడక్కర్లేదండి. మన ప్రోడక్ట్ ఉంది, మన ప్రోడక్ట్ వాడటం వల్ల మీకు లూషల్లో పడడం కానీ, సర్వైవల్ డ్రాప్ అవ్వటం కానీ, గ్రోత్ తగ్గటం కానీ ఏముండదండి. సో మీరు మన కంపెనీ ప్రోడక్ట్ ప్రైమ్ shrimp అండి, మన ప్రోడక్ట్ వైట్ గట్కి సంబంధించింది. సో ఇది వాడండి, వైట్ గట్ నుంచి మీ క్రాప్ని మీరు రక్షించుకోండి. Thank you అండి. Thank you so much.
Thank you.